ఓం నమః శివాయ. వీరభద్ర జననం మనం తెలుసుకుందాం. యోగాగ్నికి ఆహుతైన సతీదేవి విషయాన్ని చూసి వెంట వచ్చినటువంటి రుద్రగణాలు మరి అనేక రకాలైన ఆహాకారాలతో యజ్ఞవాటికని ప్రవేశించి అల్లకల్లోలం చేయటానికి ప్రయత్నించి మరి ఋత్విజుడైన భృగువు దక్షిణాగ్నిలో చేసినటువంటి హోమం కారణంగా మళ్ళీ భయపడి పారిపోయారు. అప్పుడు ఆకాశ మండలంలో ఆశ్చర్యకరమైన వాణి దక్షునితో చెప్పింది, ఓరి, గర్వకారణము చేత ఈశ్వరుని దూషించి నిందించితివి, దానికి తగిన ఫలితం అతి త్వరలోనే ప్రాప్తించగలదు అని చెప్పింది. సభాసదులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. కొందరు బ్రాహ్మణులు నారదాది మునిముఖ్యులు ఆ శంకరుని దగ్గరికి వెళ్ళి వృత్తాంతాన్ని అంతా తెలిపారు. నారద వాక్యాలను ఈశ్వరుడు అనంత దుఃఖంలో పడి సతీదేవిని గూర్చి బహు విధాలుగా యోచిస్తూ విచారిస్తూ కోపాన్ని పొందినవాడే బ్రహ్మాండమంతా కూడా బద్దలయ్యేటట్లుగా భయంకరంగా హుంకరించాడు. తన జటాజూటాల నుండి ఒక జట ఊడబెరికి కైలాస పర్వతంలో నేలకేసి విసిరి కొట్టాడు. ఆ కొట్టబడిన జడ నుండి ప్రళయకాల సంభవఘన రుద్రాది దేవతాకారంతో కోటి సూర్య ప్రభా ప్రభావ వికార స్వరూపంతో ఆయుధాలతో కూడిన వేయి చేతులతోడను పొడవగు దంతాలు కలిగిన వీరభద్రావతారం బయలుదేరింది. భద్రకాళి కూడా దానితో ప్రభవించింది. వారిరువురు ఈశ్వరుని ధ్యానించి కర్తవ్యం ఏమిటని అడిగారు. వీరభద్రుని చూచి ఈశ్వరుడు, పుత్ర, గణసహితుండవై నీవు భద్రకాళితో కూడి దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞవాటిక వద్దకు వెళ్ళి యాగాన్ని ధ్వంసం చేసి సవన ప్రేక్షకులను కూడా బహువిధాలుగా శిక్షించి రమ్ము. నిన్ను అడ్డగించు వారెవ్వరూ ఉండరు అని నియమించి పంపి మరల సతీ వియోగంలో శంకరుడు శోకిస్తూ ఉన్నాడు. సహస్ర మృగేంద్రాన్విత రథారూఢుడై చతురంగ సైన్యములతో త్రిశంకు తోటి రుద్రగణాలతో మహాభూతగణ సముదాయాలతో వీరభద్రుడు క్రోధమూర్తి అయి వెళ్ళాడు. సింహవాహనాధిరూఢుడై మృదంగాది శబ్దాల చేత దిక్కులు బిక్కటిల్లేటట్లుగా చేస్తూ ప్రళయకాల రౌద్రధ్వనులతో దక్షుని సవనవాటికకు వెళ్ళాడు వీరభద్రుడు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.